చేపట్టుకుని తీస్తావా అన్న?
ఆడ పెట్టొద్దండి.
పట్టుకోనా? నా కోరిక ఎంతో దాన్ని.
చేస్తావా? లేకపోతే పట్టుకోండి.
లేదు పర్రా అన్న.
పట్టుకోండి.
ఎన్ని కిలోలు ఉంటుందన్న దాదాపుగా అది?
8 కిలో ఉంటుంది.
8 కిలోలు ఉంటుందన్న. ఓకే, ఏం పేరు అన్న నీ పేరు?
ఉపేందర్.
ఉపేంద్ర. ఎక్కడన్నా మీది?
మహబూబాద్.
మా అబ్బా.
అయోధ్య.
అయోధ్య.
అన్నది ఏందో మరి.
యూట్యూబ్ అన్న.
యూట్యూబ్ రా.
అందుకే అడిగినా మిమ్మల్ని పర్మిషన్ తీసుకోవాలి కదా.
యూట్యూబ్ కావాలంటే మేము చూడాలంటే ఏం కొట్టాలి మరి?
నేను చెప్తానా, నేను చెప్తా.
చెప్పు, మా ఒక్కరికి చెప్పు.
Poorna farms అని నేను పంపిస్తాను మీకు ఇప్పుడు.
ఏ పట్టుకుని నిలబడరా? అందరూ ఏ పట్టుకుంటారా వాడకం?
ఇంటికి అటు నుంచి పోదు, ఇటు కాదు.
ఇప్పుడు వేరే.
లోపలేనా?
అన్న దుగ్గొండి అన్న మాది.
ఇగో మా షేటు.
వద్దులే.
అవి ఆయన షేటు.
సేటా? ఆహా. హాయ్ అన్న.
ఏ, పోతుంది.
అన్న దుగ్గొండి మండల్ మల్లంపల్లి చెర్లకు చేపలు పట్టడానికి మహబూబాద్ నుంచి వచ్చిందన్న వీళ్ళు. ఒక్క చేప చూడు ఎంత ఉందో, దాదాపుగా 8-9 కిలోలు ఉంటుందంట. బాగుందన్న చేప. ఓకే అన్న.
తలకాయ పని.
తలకాయ ఓపెన్ అన్న.
నిలబడా మధ్యలో అన్నట్టు అన్నం.
చలో
వస్తాను.
చలో.
పోవడానికి వచ్చిన పెడతా.
సినిమా తీస్తా.